ఆదివాసీ గ్రామాల ఇళ్ల నిర్మాణంపై ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. జగన్నాథ్పూర్ బోర్నపల్లి వంతెన నిర్మాణం గిరిజనుల దశాబ్ద కలని మంత్రి అడ్లూరి దృష్టికి తీసుకెళ్లగా అడ్లూరి మంత్రిగా బాధ్యతలు చేపట్టి జగన్నాథ్పూర్ బోర్నపల్లి గ్రామాల మధ్య బ్రిడ్జి మంజూరుపైన తొలి సంతకం చేశారని మాజీ మంత్రి జీవన్ రెడ్డి గుర్తు చేశారు. సోమవారం రాయికల్ మండలంలోని జగన్నాథ్పూర్ గిరిజన గ్రామంలో దీపావళి వేడుకల్లో భాగంగా దండారి నృత్యాలకు మాజీ మంత్రి జీవన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆదివాసులు అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే ఆరాధ్య దేవత ఇత్మాసార్ పేన్ పేరిట చేసే ప్రత్యేక పూజోత్సవం, డప్పుల దరువు, గజ్జల మోత, గుస్సాడీలు వేసే స్టెప్పులు, ఒకవైపు కోలాట నృత్యాలు, మరోవైపు గోంఢీ పాటల నృత్యం, హాస్య నాటికల ప్రదర్శనతో అతిథులను ఆకట్టుకున్నాయి. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివాసీ గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి ఇంటి నిర్మాణం చేపట్టేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని ఆయన పేర్కొన్నారు.
దీపావళి పండుగ నవ్వా. ఈ పండుగ ఉత్సవాలు మీ మధ్య ఆదివాసీ గోండు సోదరులు, మన తల్లులు, ఆడబిడ్డల మధ్య జరుపుకోవాలని పని ఇలా కాంగ్రెస్ పార్టీ మా మిత్రులు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గోపి రాజిరెడ్డి గారే కానీ మా వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు అందరం కూడా ఏదైతుందో రాయికల్ మండలంకి వెళ్ళి అందరం ఇక్కడికి వచ్చినాం తల్లి. మంజూరు చేసిండమ్మా. అంటే వాస్తవంగా దానికి అంచనాలు చేసిండ్రు, అంతా చేసిండ్రు. అప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అది అమలుకు నోచుకోలేకపోయింది. సరే, అప్పటికెళ్ళి నాకు ఈ జగన్నాథ్పూర్ కానీ బోర్నపల్లి కానీ రెండు గ్రామాలు చెప్పంటున్నాను. ఇవి మొత్తం రాయికల్ మండలమనే కాకుండా Jagtial నియోజకవర్గంలోనే మారుమూల ప్రాంతాలని చెప్పంటున్నాను. నాకు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో అప్పుడు ఆర్అండ్బి మంత్రి ఉండగా అప్పుడు ఇట్లే ఆ బీర్పూర్ ప్రాంతం లోపల కమ్మునూరు గోదావరి తీరంలో ఉండే కమ్మునూరు అది మన Jagtial నియోజకవర్గానికి చివరి గ్రామం. దానికి కలమడుకు వంతెన నిర్మాణం చేస్తే మన సంబంధాలు మెరుగవడం కాకుండా మన Jagtial నియోజకవర్గానికి ఉత్తర ద్వారం తెరిచినట్టయితుంది, వర్తక వాణిజ్యాలు మెరుగైతాయి, విద్య వైద్యం మరి అక్కడి ఊట్నూరు ప్రాంత గిరిజనులకు సౌకర్యం ఏర్పాటు చేసినట్టు అవుతుందని చెప్పని మన అప్పుడు ఏదైతుందో నలభై కోట్లతోని ఆ వంతెన నిర్మాణం మంజూరు చేసుకున్నాం. అది కార్యరూపం దాల్చింది. తర్వాత ఏదైతున్నదో నేను రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డ తదుపరి అప్పుడు అందరం కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఈ ప్రాంతం వచ్చిండే. నేను ఎమ్మెల్యేగా గెలవడంతో వారు కరీంనగర్ మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు నేను వారి దృష్టికి ఒకటే ఒక కోరిక తీసుకుపోయింది. సాధారణంగా శాసనసభ్యులంటే అన్ని రకరకాల సమస్యలను క్రోడీకరించడం అన్ని పట్టుకొని పోతారు. అప్పుడు గోపి మాధవి గారు ఏదైతే జిల్లా పరిషత్ సభ్యులు ఈ రాజిరెడ్డి గారి సతీమణి మాధవి కరీంనగర్ టౌన్ హాల్లో మీటింగ్ అవుతే నేను అంచనాలన్నీ రూపొందించుకొని పోయిన నేను పోయిన పాప పెద్ద ఆయన కేసీఆర్ గారు ఒక్క మాట మీద ఏదైతుందో డెబ్బై కోట్లు మంజూరు ఇచ్చింది, డెబ్బై కోట్లు మంజూరు ఇచ్చింది. దాంతో మనకు ఈ బోర్నపల్లి చిన్నబెల్ల కమ్మనూరు కలమడుగు ఏదైతుందో ముందయింది. అప్పుడు నేను మంత్రి ఉండగా తదుపరి ఏదైతున్నదో ఈ బోర్నపల్లి చిన్నబెల్లల వంత నిర్మాణం చేసుకున్నాను నేను. ఇక మిగిలింది జగన్నాథపురం బోర్నపల్లికి లింక్ కలపాలి. ఇది ఒక్కటి మాత్రం అట్లే తట్టుబడ్డది. అప్పుడు కేసీఆర్ గారు రాయికల్కి వచ్చినప్పుడు అందరూ కూడా విజ్ఞప్తి చేసినారు, ఇది ఒక్కటి కావాలి ఎట్లా అని చేసి అని చెప్పాడు. అప్పుడు కేంద్ర మంత్రి ఏదో ఓలా అని వచ్చిండు, ఆయన పేరు ఏదో ఉన్నది, ఆ జోలారా మోలా ఏదో వచ్చిండు. అప్పుడు విద్యాసాగర్ రావు గారు గవర్నర్ ఉండేది, వారు కూడా వచ్చింది. ఆ కేంద్ర ప్రభుత్వ నిధులు, ఆ నిధులు, ఈ నిధులు ఏదో రకంగా దీన్ని మంజూరు పొందాలని చెప్పాను. కానీ అదృష్టం మనకు కలిసి రాలేదు. ఇలా రాష్ట్రంలో మొన్న అదృష్టం కొద్ది కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, మన ప్రాంత వాసులు ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో వారి మంత్రివర్గంలో వారికి అవకాశం రావటం, వారు ఏదైతుందో ఈ ఎస్సీ ఎస్టీ గిరిజన సంక్షేమానికి వారు మంత్రి కావటం, అప్పటికే నేను ఫైల్ అంతా అంచనాలన్నీ రూపొందించి సిద్ధం చేసి ఉన్నది. ఆర్థిక శాఖ కూడా దానికి క్లియరెన్స్ ఇచ్చింది. లక్ష్మణ్ కుమార్ గారు మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వారిని అభినందించడానికి పోయినప్పుడు వారు మంత్రిగా చేసిన మొట్టమొదటి సంతకం ఏదైతున్నదో మన జగన్నాథ్పూర్ బోర్నపల్లి వంతెన పద్దెనిమిది కోట్ల అనుకున్నాను. దేవుడు నాకు అందం శక్తిని ఇయ్యాలి, మా జగన్నాథ్పూర్ అమాయక ప్రజానీకం ఆదివాసీల సమస్యలు తీర్చే విధంగా. ఇక్కడ అదృష్టంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి తీర్చే అవకాశం ఉన్నది. దేవుడు నాకు అవకాశం ఇస్తాడని నాకు నమ్ముకుంది. మంత్రి కూడా మనోడైంది, ఇంకోటి అదృష్టం, రెండు కలిసి వచ్చింది. ఇంకేముంది దాంట్లో? ఇంకిప్పుడు ఇంకెప్పుడైతాయి? నాకైతే అక్కడ కమ్మనూరు కలమడం అంతనకంటే ఇక్కడ బాధలు గుర్తుంది. అప్పుడు వెనకడ వాళ్ళు ఊ అంటే చలో బాధలు గుర్తు అంటుండే విద్యాసాగర్ గారు ఎమ్మెల్యే ఉంటాగా. ఆడ రెండు పాయలు ఉంటే ఒక పాయ తట్టుబడ్డది. బాధలు గుర్తులో రెండు పాయలు ఉన్నాయి గోదావరి, ఒక పాయ తట్టుబడ్డది. నేను ఆర్అండ్బి మంత్రి అయినాక ఏదైతుందో ఆ ఆయనతో పాయ కూడా కట్టించి బాధలు గుర్తు వంతెన నా చేతుల్లో ప్రారంభమవుతుంది. వైఎస్ రాజశేఖర గారు తీసుకొచ్చి నేను ప్రారంభం ప్రారంభం చేశాను. నాకు గుర్తు చెప్పండి. అక్కడ గుమ్మరియా మీద గుమ్మిర్యాల, అదే గుమ్మిర్యాల లక్ష్మణ్ జాన గుమ్మిర్యాల. అప్పుడు సురేష్ రెడ్డి గారు ఏదైతుందో శాసనసభ స్పీకర్ అన్నా, నువ్వు మన గోదావరి ప్రాంత వాస్తవ్యుడివి, మాకు ఈ వంతెన కావాలని చెప్పని చెప్తే ఆ గుమ్మిర్యాల వంతెన మంజూరు చేశారు. వీళ్ళకి అదృష్టం ఏంటంటే గోదావరి కట్టే నాలుగు వంతెలు బాదన గుర్తు కానీ, గుమ్మిర్యాలు కానీ, బోర్నపల్లి కానీ, కమ్నూరు కలమడు కానీ నాలుగు వంతెలను కట్టేటువంటి యొక్క అదృష్టం నాకు దక్కింది జీవితంలో. ఇలా జగన్నాథ్పూర్ బూర్నపల్లి అదృష్టం కూడా నాకే దక్కిందయా. ప్రారంభోత్సవం ఎవరు చేస్తారో నాకు తెలియదు కానీ మంజూరి మాత్రం ఏదైతుందో నా చేయితోని నా యొక్క విజ్ఞతతో మంజూరు అయింది, నాకు అతృప్తి ఉందని చెప్పాలి. దాని పేరు ఉండాలంటే అదో అదృష్టం కావాలి. పేరు ఉన్నా లేకున్నా కానీ ఏదైతుందో మీ గుండెల్లో చిరస్థాయి నిలిచిపోయే పేరు నాకు ఉంది, మీ గుండెల్లో చిరస్థాయి నిలిచిపోయే పేరు నాకు ఉందని చెప్పండి. నేను మరొకసారి అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ చిన్న జల్ జంగల్ జమీన్, జల్ జంగల్ జమీన్ నినాదంతో ఏదైతుందో ఆంగ్లేయుల గుండెలను వణికించిన నాయకుడు మన కొమరం భీం గారని చెప్పండి. కానీ ఆ ఉత్సవాలు రేపు ఉన్నా కానీ ఏదైతుందో రేపు
సరే వర్ధన్.
అదే రేపు వర్ధంతున్నా కానీ మళ్ళీ రేపు రావడం సాధ్యం కాకపోవచ్చు నాకు. కాబట్టి ఇప్పుడే వారికి నివాళులు అర్పించిపోదాము. కొమరం భీం గారికి ఏదైతే ఇక్కడికి పోయి వారికి నివాళులు అర్పించి పోదామని చెప్పని నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.